హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ మూవీ నష్టాల గురించి నిర్మాత దిల్ రాజు సోదరుడు సిరీస్ అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల తర్వాత సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. అలా వైరల్ అయిన తర్వాత మెగా ఫ్యాన్స్ సంఘం నుంచి దిల్ రాజుకి, దిల్ రాజు సోదరుడికి ఒక వార్నింగ్ లెటర్ అయితే విడుదల చేశారు. అసలు ఏం జరిగిందంటే, నితిన్ నటించిన తమ్ముడు మూవీ ఈ నెల నాలుగో తారీఖున అయితే విడుదలకు సిద్ధంగా ఉంది. దాన్ని ప్రమోషన్లో భాగంగా ఇద్దరు నిర్మాతలు అయితే బిజీగా పాల్గొంటున్నారు. అలా పాల్గొన్న తరువాత శిరీష్ అయితే ఒక ఇంటర్వ్యూలో పాల్గొనడం జరిగింది. అతనికి కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది, మీకు గేమ్ చేంజర్ మూవీ ఎంత నష్టం వచ్చిందని. అసలు ఆ మూవీ వలన మా బ్రతుకు అయిపోయింది అనుకున్నాం, ఇక నిర్మాతగా ముందుకు వెళ్ళలేము అనుకున్నాం. సరిగ్గా నాలుగు రోజుల తర్వాత సంక్రాంతి వస్తున్న మూవీ వచ్చింది, మా లైఫ్ను మార్చింది. ఈ సినిమా కనుక లేకపోతే మేము నిర్మాతలుగా ఆగిపోయే వాళ్ళమని సంచలన వ్యాఖ్యలు చేశారు. తరువాత జర్నలిస్ట్ ఒక ప్రశ్న వేయడం జరిగింది, మీకు గేమ్ చేంజర్కి భారీ నష్టాలు వచ్చాయి కదా, హీరో రెమ్యురేషన్ ఏమైనా వెనక్కి ఇచ్చారంటే అంత తీసుకునే పరిస్థితులు అయితే మేము లేము. మాకు హీరో రెమ్యురేషన్ ఇవ్వలేదు, కానీ మాకు బాధ ఎక్కడ కలిగిందంటే కనీసం ఇంత ఫ్లాప్ అయిన తర్వాత హీరో కానీ డైరెక్టర్ కానీ ఒక ఫోన్ కూడా చేయలేదు, ఎలా ఉన్నారని కూడా అడగలేదు, అంత దౌర్భాగ్య స్థితిలో ఉంది మన ఇండస్ట్రీ అని కీలక వ్యాఖ్యలు చేశారు. అలా ఆయన వ్యాఖ్యలు చేసిన తర్వాత సోషల్ మీడియాలో యాంటీ ఫ్యాన్స్ తగ్గ ట్రోల్ చేశారు. నిర్మాత దిల్ రాజు డబ్బున్నాడు కాబట్టి ఏం చేసుకోలేదు, అదే ఓ అప్కమింగ్ నిర్మాత కానీ ఒక కొత్త నిర్మాత కానీ ఈ సినిమా చేసుంటే ఏ అరేబియా సముద్రం లేకపోతే ఏ హుస్సేన్ సాగర్లో దూకేవారని అలా మెగా ఫ్యాన్స్ అట్ అయిన తర్వాత వాళ్ళకు నోట్ అయితే విడుదల చేయడం జరిగింది.
ట్రోల్ చేశారు.
మీరు గేమ్ చేంజర్ పైన కానీ మా రామ్ చరణ్ పైన కానీ వ్యాఖ్యలు చేశారంటే ఖబర్దార్ అన్నారు. మూడు సంవత్సరాలు మా హీరో డేట్స్ ఉంచుకొని సమయాన్ని వృధా చేసి ఇప్పుడు మా పైన నిందలు వేస్తున్నారా, కృతజ్ఞత కూడా లేదనుకొని నిర్మాత దిల్ రాజుకి అయితే స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మెగా ఫ్యాన్స్ తర్వాత ఇంకో లెటర్ కూడా విడుదల చేశారు. వన్ నేనొక్కనే సినిమా ఫ్లాప్ అయిన తర్వాత ఆ నిర్మాతలు ఎక్కడా నెగిటివ్ చెప్పలేదు. అలాగే వెంకటేష్ నటించిన సైంధవ్ మూవీ ఫ్లాప్ అయిన తర్వాత ఆ నిర్మాతలు ఎక్కడా నెగిటివ్ చెప్పలేదు. మీ ప్రొడక్షన్లో వచ్చిన సంక్రాంతి వస్తున్నాం సినిమా విడుదలైంది, పెద్ద సక్సెస్ అయింది. సక్సెస్ అయిన తర్వాత వెంకటేష్ గారికి ఏమైనా మీరు ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చారా? అలాగే మా హీరో మూడు సంవత్సరాలు కాల్ షీట్లు ఉంచుకున్నారు, మీ సినిమా వల్ల గౌతమ్ తిన్నూరు సినిమా కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. అలాంటిది కృతజ్ఞత లేకుండా మీరు ఇలా దుమారం చేస్తారు. ఇంకొకసారి ఇలా కీలక వ్యాఖ్యలు చేస్తే ఖబర్దారు దిల్ రాజు అనే మాస్ వార్నింగ్ ఇష్యూ ఎంతవరకు వెళ్తుందని ముందుగానే గ్రహించి దిల్ రాజు అయితే అతని తమ్ముడితో ఒక నోట్ అయితే విడుదల చేయడం జరిగింది.
ఇవ్వడం జరిగింది.
ఆ నోట్లో ఏముందంటే, మెగాస్టార్తో అలాగే మెగా హీరోస్తో మాకెంతో సాన్నిహిత్యం ఉంది, ఆ వ్యాఖ్యలు కొందరు మెగా అభిమానులకి కోపం తెప్పించవచ్చు, అలాంటి వారికి క్షమించండి అనుకుని ఒక నోట్ అయితే ఎంత ట్వీట్ చేసినా యాంటీ ఫ్యాన్స్ అయితే తెగ ట్రోల్ చేస్తున్నారు. మరి ఈ ఇష్యూ ఎంతవరకు వెళ్తుందో చూడాలి. అసలు గేమ్ చేంజర్ మూవీకి ఇంత నష్టం రావడానికి కారణం ఎవరో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.